నాకు నచ్చిన వలపు దీవిని చేరగలనా జీవితంలో? దూరతీరపు ప్రేమ విందును పొందగలనా జీవితంలో? నాకు నచ్చిన వలపు దీవిని చేరగలనా జీవితంలో? ఒంటరైనను ప్రేమ కోసం తపన పడుతూ బయలుదేరా, ఒంటరైనను ప్రేమ కోసం తపన పడుతూ బయలుదేరా, మునగకుండా వలపు నావను నడపగలనా జీవితంలో? నాకు నచ్చిన వలపు దీవిని చేరగలనా జీవితంలో? సమస్యలనే తరగలెన్ను ఎగసిపడిన జంకలేదే, సమస్యలనే తరగలెన్ను ఎగసిపడిన జంకలేదే, కలల తీరపు నందనవనం చూడగలనా జీవితంలో? కలల తీరపు నందనవనం చూడగలనా జీవితంలో? నాకు నచ్చిన వలపు దీవిని చేరగలనా జీవితంలో? మనసు పడ్డా నిన్ను చేరే తీరమేదో కానరాదే, మనసు పడ్డా నిన్ను చేరే తీరమేదో కానరాదే, దాచిపెట్టిన ప్రేమ కానుక ఇవ్వగలనా జీవితంలో? దాచిపెట్టిన ప్రేమ కానుక ఇవ్వగలనా జీవితంలో? నాకు నచ్చిన వలపుగి వలపు దీవిని చేరగలనా జీవితంలో?
పయనమంతా ఆటుపోట్లకు అదిరిపడుతూ సాగుతున్నది. పయనమంతా ఆటుపోట్లకు అదిరిపడుతూ సాగుతున్నది. ఒడ్డు చేరిన నావలాగా నిలువగలనా జీవితంలో? ఒడ్డు చేరిన నావలాగా నిలవగలనా జీవితంలో? నాకు నచ్చిన వలపు దీవిని చేరగలనా జీవితంలో? ఊసులన్నీ చెప్పకుండా మనసులోనే దాచుకున్నా, ఊసులన్నీ చెప్పకుండా మనసులోనే దాచుకున్నా, ఎదురు పడితే ప్రేమ గీతం పాడగలనా జీవితంలో? ఎదురు పడితే ప్రేమ గీతం పాడగలనా జీవితంలో? నాకు నచ్చిన వలపు దీవిని చేరగలనా జీవితంలో? నిన్ను మరువని పేద గుండెకు కోతలెందుకు హంసగీతి? నిన్ను మరువని పేద గుండెకు కోతలెందుకు హంసగీతి? దూరమైనా దూరమైనా నిన్ను చూడక ఉండగలనా, ఉండగలనా, ఉండగలనా జీవితంలో, జీవితంలో నిన్ను దూరమై ఉండగలనా జీవితంలో? ఈ గజల్ రచన శ్రీమతి హంసగీతి మేడం గారు, గానం ఎస్ఎం భాష. ధన్యవాదాలు.